హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెల్లా. సినిమాల్లోని కొన్ని క్యారెక్టర్లు వారి కోసమే పుట్టాయా అన్నంత కరెక్ట్గా ఆయా నటీనటులకు సరిపోతాయి. ఇక కొన్ని క్యారెక్టర్స్ ఒక నటుడు చేయాల్సి ఉంటే అటు తిరిగి ఇటు తిరిగి మరొకరికి అవకాశం దక్కుతూ ఉంటుంది. అలాంటి ఓ అద్భుతమైన క్యారెక్టర్ కోటా శ్రీనివాసరావుని వరించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన ఆహనా పెళ్ళంట చిత్రాన్ని ఇప్పటికీ ఎవ్వరూ మర్చిపోలేరు. ఎందుకంటే ఆ సినిమాలోని హాస్యం అంతగా ప్రేక్షకుల్లో నాటుకుపోయింది. ముఖ్యంగా లక్ష్మీపతిగా కోటా శ్రీనివాసరావు, అరగుండిగా బ్రహ్మానందం పండించిన కామెడీ ఇప్పటికీ నవ్వు తెప్పిస్తుంది. వీరిద్దరూ ఈ సినిమాకి ప్రధాన బలంగా చెప్పుకోవచ్చు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సీన్స్ అన్నీ ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్వించాయి. ఈ సినిమా అంతటి ఘన విజయం సాధించిందంటే దానికి కారణం కోటా శ్రీనివాసరావు, బ్రహ్మానందం అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వాస్తవానికి lakshmipathy Character కోటా శ్రీనివాసరావుకి ఒక వరంగా లభించిందనే చెప్పాలి. మొదట ఈ కథ అనుకున్నప్పుడు లక్ష్మీపతి క్యారెక్టర్ని రావు గోపాలరావుతో చేయించాలనుకున్నారు. అప్పటికే కోటా శ్రీనివాసరావు ప్రధాన పాత్రలో నటించిన మండలాధీశుడు సినిమాను చూసి కోటా అయితేనే క్యారెక్టర్కి న్యాయం జరుగుతుందని భావించారు జంధ్యాల. ఇదే విషయాన్ని నిర్మాత రామానాయుడితో చెప్పారు. దానికైనా ఒప్పుకోలేదు. రావు గోపాలరావు అయితేనే బాగుంటుందని ఆయన భావించారు. జంధ్యాల మాత్రం కోటాకే ఫిక్స్ అయ్యారు. మొత్తానికి రామానాయుడికి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఆ క్యారెక్టర్ను కోటా శ్రీనివాసరావుతో చేయించేందుకు ఆయన్ని ఒప్పించారు. అయితే ఈ విషయాన్ని కోటాకు వెంటనే చెప్పలేదు జంధ్యాల. ఈ విషయాన్ని కోటా శ్రీనివాసరావు స్వయంగా ఒకసారి ప్రస్తావించారు. నేను చెన్నై వెళ్లేందుకు ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అక్కడ ఓ చోట రామానాయుడు కూర్చుని ఉన్నారు. అప్పటికి నటుడిగా నాకంత గుర్తింపు లేదు. అలాంటిది ఆయన ముందు కూర్చునేందుకు సంశయించాను. అప్పుడు ఆయనే నన్ను పిలిచి, జంధ్యాలతో ఒక సినిమా ప్లాన్ చేశామయ్యా, ఈ రోజే ఫైనల్ అయింది, అందులో ఒక మంచి క్యారెక్టర్ ఉంది, అది వర్కౌట్ అయితే సినిమా చాలా పెద్ద హిట్ అయిపోతుంది, దాన్ని రావు గోపాలరావుతో చేయించాలనుకున్నాను, జంధ్యాల మాత్రం నీతోనే చేయిస్తానని పట్టుపట్టాడు, కాబట్టి నువ్వే ఆ క్యారెక్టర్ చేద్దువు గాని నాకు నీ డేట్స్ ఇరవై రోజులు కావాలి అని అడిగారు. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సంతోషంగా చేస్తానని చెప్పాను. ఆ క్యారెక్టర్ని నాతోనే చేయించాలని జంధ్యాల ఎందుకు అనుకున్నారో గానీ నా కెరియర్ని ఒక మలుపు తిప్పింది ఆ సినిమా అని గుర్తు చేసుకున్నారు కోటా శ్రీనివాసరావు.